Meekosam Mee Veera Ramesh study కార్నర్కు స్వాగతం. Group 1 prelims cut off మార్కులు 60కి 5 మార్కులు ఎక్కువగాని 5 మార్కులు తక్కువగానే ఉండడం జరుగుతుంది. అలాగే group 2 prelims cut off మార్కులు 25కు 3 మార్కులు ఎక్కువగానే 3 మార్కులు తక్కువగానే ఉండడం జరుగుతుంది. ఇది పూర్తిగా సబ్జెక్ట్ వైజ్ నేను చేసిన అనాలిసిస్ మాత్రమే. కాబట్టి మిత్రులారా, ఈ రేంజ్లో మార్కులున్న ప్రతి ఒక్కరూ గ్రూప్ 2 మెయిన్స్కు, గ్రూప్ 1 మెయిన్స్కు ప్రిపేర్ కావాల్సిందిగా కోరుచున్నాను. ఇంకా చాలా మంది అభ్యర్థులు చిన్న డౌట్, group 1 mains, group 2 mains ఒకేసారి ప్రిపేర్ కావచ్చా, రెండు పడవల మీద ప్రయాణం చేయవచ్చా? కాబట్టి నేను దానికి సమాధానము చేయకూడదు. ఇవి రెండు డిఫరెంట్ వేస్, వేరు వేరు మార్గాలు. గ్రూప్ 1 మెయిన్స్లో డిస్క్రిప్టివ్ టైప్ ఉంటుంది, వివరణాత్మకంగా ప్రశ్నలకు సమాధానాలు రాయవలసి ఉంటుంది, దానికోసం రైటింగ్ ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది, రైటింగ్ టైం మెయింటెనెన్స్ చేయవలసి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, జనరల్ ఎస్సే అందు విషయంలో సొంతంగా మనం నిర్ణయాలు రాయవలసి ఉంటుంది, అలాగే ఉపోద్ఘాతం రాయాల్సి ఉంటుంది. కాబట్టి గ్రూప్ 2లో ఆ విధంగా ఉండదు, కాన్సెప్ట్ బేస్డ్గా నేర్చుకుంటాము. దానికి సంబంధించిన రిలవెంట్ టాపిక్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ చదువుతాము. అంతేగాని అది లక్ష్యాత్మక క్వశ్చన్స్, 4 ఆప్షన్లలో ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఎలిమినేషన్ పద్ధతి ద్వారా సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ గ్రూప్ 1లో ఆ విధంగా ఉండదు. ఖచ్చితంగా మనము ప్రజెంటేషన్ చేయాలి. గ్రూప్ 1 మెయిన్స్ ప్రజెంటేషన్ ఎలా ఉండాలంటే డిఫరెంట్ గా ఉండాలి, లాజికల్ గా ఉండాలి, ఎగ్జామినర్ ను ఇంప్రెస్ చేసే విధంగా, ఎక్కువ మార్కులు వేసే విధంగా మన ప్రజెంటేషన్ ఉండాలి. కాబట్టి రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి, టైం మెయింటెనెన్స్ చేయాలి. కాబట్టి మిత్రులారా, ఇవి రెండు వేరు వేరు మార్గాలు. ఎట్టి పరిస్థితుల్లో రెండు చదవకండి. ఏదైనా మీకు ఏ సబ్జెక్ట్ గ్రూప్ 1లో కానీ గ్రూప్ 2 కానీ నేను ఏదైతే సాధిస్తానో అనే నమ్మకం ఉంటే వాటిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఒకటే ప్రిపేర్ కాండి, ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఇంకా గ్రూప్ సంబంధించిన మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.